Hello everyone, welcome to our channel. మరో కొత్త ప్రోడక్ట్తో మీ ముందుకు వచ్చానండి. మీరు చూస్తున్నది వచ్చేసి ఫేజియల్ గన్. గన్కి వచ్చేసి ఎర్గనామికల్లీ డిజైన్ చేయబడ్డ 4 మసాజ్ హెడ్స్ అయితే వచ్చాయండి. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి రౌండ్ మసాజ్ హెడ్ అండి. ఇది మనకు లార్జ్ మజిల్స్ మసాజ్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఇది ఏ విధంగా పనిచేస్తుందో ఒకసారి చూద్దాం రండి. చూస్తున్నారు కదండి, ఈ గన్ వచ్చేసి స్మూత్గా రన్ అవుతుంది. సౌండ్ కూడా ఎక్కువ చేయట్లేదు. రౌండ్ హెడ్ ఎలా వర్క్ చేస్తుందో చూశారు కదా. ఇప్పుడు సెకండ్ది వచ్చేసి బుల్లెట్ హెడ్ అండి. ఇది ఎలా వర్క్ చేస్తుందో చూద్దాం రండి. మామూలుగా దీన్ని వచ్చేసి deep joint tissue and trigger పాయింట్స్లో ఉపయోగిస్తారు. అసలు ఇది ఎలా వర్క్ చేస్తుందో చూపిద్దామని ఫుట్ పై చూపించడం జరిగింది. ఈ మసాజర్ని ఉపయోగిస్తున్నప్పుడు మాత్రం చాలా రిలీఫ్గా ఉంటుందండి, అది మాత్రం చెప్పగలను. 2 అయిపోయాయి కదా. ఇప్పుడు థర్డ్ వన్ వచ్చేసి ఫ్లాట్ హెడ్ అండి. దీన్ని వచ్చేసి బాడీలో ఏ పార్ట్లోనైనా ఉపయోగించవచ్చు. అన్ని రోగాలకు ఒకే మాత్ర అన్నట్టు ఎక్కడ నొప్పి వచ్చినా దీన్ని అయితే ఉపయోగించవచ్చు. మనకు ప్రాబ్లం లేకపోతే హెడ్ పై కూడా దీన్ని ఉపయోగించవచ్చు. ఇక fourth one and last one వచ్చేసి ఫోర్క్ హెడ్ అండి. ఇది వచ్చేసి చూడడానికి ఫోర్క్ లాగే ఉంది. దీన్ని వచ్చేసి మనం నెక్ అండ్ స్పైన్ పైన యూజ్ చేయొచ్చండి. ఈ ఫేషియల్ గన్లో నాకు నచ్చింది వచ్చేసి సౌండ్ అయితే అస్సలు చేయట్లేదండి. సౌండ్ ఎక్కువగా వస్తే ఇరిటేషన్ వచ్చినట్టే ఉంటుంది. ఇది వచ్చేసి హైలీ రికమెండెడ్ ప్రోడక్ట్ అని నేను చెప్పగలను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ వీడియో గురించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేనైతే క్లియర్ చేస్తాను. బాయ్.